అందరికీ నమస్కారం. Welcome to cine wallet. AI వచ్చిందంటే చాలా మంది ఉద్యోగాలు పోతాయని ఆలోచిస్తున్నారు. కానీ వ్యవసాయంపై ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం అనేది అద్భుతంగా ఉందని microsoft CEO Satyam Nadella అంటున్నారు. మహారాష్ట్రలోని బారామతిలో ఒక చిన్న పొలం దిగుబడిని పెంచడానికి AI వాడకాన్ని ప్రస్తావిస్తూ ఆయన తన అధికారిక ఎక్స్ హ్యాండిల్ ద్వారా ఓ వీడియోని పంచుకున్నారు. అదేంటంటే ఇక్కడి చెరుకు రైతుల కథను నాదెండ్ల వివరించారు. వారు కరువు, అప్పులు, పంటలను ప్రభావితం చేసే వివిధ వ్యాధులు, అలాగే ఆత్మహత్యలు వంటి అనేక సవాళ్లను ఎదుర్కొన్నారట. అయితే ఇప్పుడు AI వారి అదృష్టాన్ని మార్చేసిందని, రసాయనాలను తక్కువగా ఉపయోగించడం ద్వారా పంట దిగుబడిని పెంచడానికి, నీటి వినియోగాన్ని మెరుగుపరచుకోవడానికి AI రైతులకు ఎలా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో ఆయన వివరించడం జరిగింది. అయితే AI రైతుల అదృష్టాన్ని మార్చిందని ఆయన అంటున్నారు. ఆయన షేర్ చేసిన వీడియోలో చిన్న రైతులు AI యొక్క శక్తివంతమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని అవలంబించడం ద్వారా పంటల దిగుబడిని ఎలా పెంచుతున్నారో అసలు మనం పూర్తిగా చూడొచ్చు. ఇక వ్యవసాయంపై AI ప్రభావాన్ని satya nadella అద్భుతంగా అభివర్ణించారు. మహారాష్ట్రలోని బారామతి ప్రాంతంలో రైతులు ఈ సాంకేతికతను ఉపయోగించుకోవడం ద్వారా వారు తమ పంటల దిగుబడిని పెంచుకున్నారని చెప్పుకొచ్చారు. ఇక డ్రోన్లు, ఉపగ్రహాల నుంచి పొందిన జియోస్పేషియల్ డేటాను ఉపయోగించి రైతులకు తమ భూమి పరిస్థితి గురించి తెలుసుకోవడం ద్వారా వారికి ఎంతో మేలు అనేది జరిగిందన్నారు. అలాగే ఈ సాంకేతికత రైతుల భాషలో ఉండడం ద్వారా వారి పనులను కూడా మరింత సులభతరం చేస్తుందని ఆయన అంటున్నారు. ఈ క్రమంలో AI వినియోగం వల్ల పంటలకు రసాయనాల వినియోగాన్ని కూడా తగ్గించుకోవచ్చని satya nadella అభిప్రాయపడుతున్నారు. దీంతో పాటు రైతులు వారి పొలాల గురించి తెలుసుకొని తక్కువ నీటితో పంటలను పండించుకోవచ్చని చెప్తున్నారు. ఇలా చేయడం ద్వారా వారి పొలాల్లో నీటి ఉత్పత్తిని మెరుగుపరుచుకొని అధిక దిగుబడిని సాధించవచ్చని చెప్తున్నారు. అలాగే వ్యవసాయానికి AI ఎంతో భవిష్యత్తును అందిస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక 2022 సంవత్సరంలో Microsoft అగ్రికల్చర్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనేది ADT భాగస్వామ్యంలో బారామతిలో ఒక వ్యవసాయ అలాగే సాంకేతిక ప్రాజెక్టును ప్రారంభించారు. ఇక వ్యవసాయానికి సంబంధించిన రైతులకు సహాయం చేయడానికి AI సాధనాల సహాయం అనేది దాని ద్వారా తీసుకోబడుతుంది కాబట్టి రైతులకు ఇది బాగా ఉపయోగపడుతుంది. అంటే సాధారణ వ్యక్తులకైనా ఉద్యోగం చేసే వాళ్ళకైనా AI అనేది బాగా ఉపయోగపడుతున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి దీన్ని బట్టి ఉద్యోగాలు ఏవైనా ఉంటాయా పోతాయా, ఒకవేళ AI వస్తే పరిస్థితి ఏంటి అనేది కామెంట్ చేయండి.